నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఇరవై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కానుకల విలువను కాదు, దేవుడు దాని వెనుక ఉండే భక్తిని గ్రహిస్తాడు. కనగ కానుకల విలువ కానే కాదు, దేవుడెప్పుడు దాని వెనుక దివ్యమైన భక్తి అంతయు గ్రహించు వాసిగాను మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.